నమస్కారం. ఈరోజు మనం Brian Tracy Million Dollar Habits అనే పుస్తకం నుండి వచ్చిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను లోతుగా చర్చిద్దాం. దీని సారాంశం ఒక్కటే: మన భవిష్యత్తుని నిర్ణయించేది ఏదో అదృష్టమో లేక పెద్ద పెద్ద నిర్ణయాలో కాదట. కేవలం మనం రోజూ చేసే చిన్న చిన్న అలవాట్లేనట. మరి ఆ మిలియన్ డాలర్ల విలువ చేసే అలవాట్లేంటి? వాటిని మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి?
అవును, సరిగ్గా చెప్పారు. ఇక్కడ మూలసూత్రం చాలా సింపుల్. మీరు పదే పదే ఏది చేస్తారో అదే మీ విధి అవుతుంది. ఇది వినడానికి ఏదో పెద్ద ఫిలాసఫీలా అనిపించినా దీని వెనుక చాలా ప్రాక్టికల్ సైన్స్ ఉంది. అంటే మన అలవాట్లకు మనమే రూపకర్తలం.
ఆలోచనే చాలా శక్తివంతంగా ఉంది. అంటే మన భవిష్యత్తు కూడా మనమే అన్నమాట.
ఖచ్చితంగా.
ఈ సోర్సెస్లో ఒక అద్భుతమైన పోలిక ఉంది, అలవాట్లు ఎలివేటర్ల లాంటివి అని.
అవును, ఆ పోలిక చాలా బావుంది. ఆ ఎలివేటర్ బటన్ మన చేతిలోనే ఉంటుంది. పైకి వెళ్లాలా కిందకు వెళ్లాలా అనేది మనమే నిర్ణయించుకుంటాం.
ఉదాహరణకి?
ఉదాహరణకు రోజూ ఉదయం ఒక గంట వ్యాయామం చేయడం. అది మనల్ని పైకి తీసుకెళ్లే ఎలివేటర్.
అదే గంట సమయం సోషల్ మీడియాలో వృధా చేస్తే?
అది కిందకు దించే ఎలివేటర్. ఒక్కరోజులో పెద్ద తేడా ఏమీ కనిపించదు. కానీ ఏడాది తర్వాత చూస్తే ఒకరు ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉంటారు. మరొకరు నీరసంగా ఉంటారు.
అదే అలవాట్ల యొక్క చక్రవడ్డీ ప్రభావం అంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఇది కేవలం డబ్బుకే కాదు, అలవాట్లకు కూడా వర్తిస్తుంది అన్నమాట. బావుంది. సరే, ఈ అలవాట్లలో అత్యంత కీలకమైనది సమయ నిర్వహణ అని ఈ సమాచారం చెబుతోంది. అందరికీ రోజుకి 24 గంటలే ఉంటాయి కదా?
అవును, కానీ దాన్ని ఉపయోగించే విధానంలోనే తేడా ఉంటుంది. బ్రియాన్ ట్రేసీ ఒక ముఖ్యమైన నియమం చెప్పారు. ఏకాగ్రతతో ఒకే పనిపై దృష్టి పెట్టగల మీ సామర్థ్యం ఇతర ఏ కారకాల కంటే ఎక్కువగా మీ విజయాన్ని నిర్ధారిస్తుంది.
ఓ, దీన్నే మన సోర్సెస్లో మిలియన్ డాలర్ మొమెంటం అన్నారు.
అవును, ఆ మొమెంటం అంటే ఒక సరైన అలవాటు మరో సరైన అలవాటుకు దారితీయడం. ఉదయాన్నే వ్యాయామం చేస్తే రోజంతా శక్తి వస్తుంది.
ఆ శక్తితో ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టగలం.
సరిగ్గా. ఆ పనులు పూర్తయితే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదొక పాజిటివ్ సైకిల్ అన్నమాట.
కానీ ఇది ఆచరణలో కొంచెం కష్టం కదా. మనకున్న పనులన్నీ ముఖ్యమైనవిగానే కనిపిస్తాయి. మెయిల్స్, కాల్స్, వీటి మధ్యలో ఆ అత్యంత ముఖ్యమైన పనిని ఎలా గుర్తించాలి? 20-80 నియమం గురించి ప్రస్తావించారు. అదెలా?
తప్పకుండా. 20-80 నియమం అంటే పరేటో సూత్రం. అది ఏం చెబుతుందంటే మన ఫలితాల్లో 80% కేవలం మనం చేసే 20% పనుల వల్లే వస్తాయట.
నిజమా?
అవును. చాలామంది ఉదయం నుండి రాత్రి వరకు బిజీగా ఉండటాన్నే ప్రొడక్టివిటీ అనుకుంటారు. కానీ అది కాదు. ఒక మిలేనియం ఆలోచనా విధానమున్న వ్యక్తి ఆ రోజు చేయాల్సిన 10 పనుల్లో ఏ ఒక్క పని చేస్తే ఎక్కువ ప్రభావం ఉంటుందో గుర్తిస్తాడు.
ఆ ఒక్క పని మీదే దృష్టి పెడతాడు.
అవును, ఆ 20% పనులను గుర్తించి వాటిపై పూర్తి శక్తిని కేంద్రీకరించడమే అసలైన నైపుణ్యం.
అంటే బిజీగా ఉండటానికి, ఉత్పాదకంగా ఉండటానికి చాలా తేడా ఉందన్నమాట.
సరే, సమయాన్ని సరిగ్గా వాడితే విలువను సృష్టిస్తాం. మరి ఆ విలువను సంపదగా మార్చుకోవాలంటే సరైన డబ్బులలవాట్లు కూడా ముఖ్యం గదా?
చాలా ముఖ్యం. ఇక్కడే చాలామంది తప్పు చేస్తుంటారు. ట్రేసీ చెప్పిన 3 సూత్రాల్లో మొదటిది, అత్యంత ముఖ్యమైనది, pay yourself first.
Pay yourself first అంటే?
అంటే జీతం రాగానే బిల్లులకో ఈఎంఐలకో చెల్లించే ముందు మనకు మనమే చెల్లించుకోవడం. మన ఆదాయంలో కనీసం 10% పొదుపు లేదా పెట్టుబడి కోసం పక్కన పెట్టేయాలి.
ఇది వినడానికి కొంచెం వింతగా ఉంది. సాధారణంగా మనం ఖర్చులన్నీ పోగా మిగిలింది కదా పొదుపు చేసేది.
అక్కడే అసలు రహస్యముంది. ఖర్చులు పోగా మిగిలింది పొదుపు అనుకుంటే ఏమీ మిగలదు.
నిజమే.
అదే పొదుపు చేశాక మిగిలిన దానితో ఖర్చు అనే నియమం పెట్టుకుంటే మన బ్రెయిన్ ఆటోమేటిక్గా ఆ డబ్బుతో సర్దుకుపోవడానికి మార్గాలను వెతుకుతుంది.
ఓకే, ఇది ఆర్థిక క్రమశిక్షణను నిర్మిస్తుంది. మరి రెండవ అలవాటు?
ప్రతి రూపాయిని గమనించడం. అంటే బడ్జెట్ వేసుకోవటం లాంటిదా? అది చాలా బోరింగ్ పని అనిపిస్తుంది చాలామందికి.
బోరింగ్ కావచ్చు, కానీ చాలా శక్తిమంతమైనది. మన సమాచారంలో ఒక మాటుంది, స్పష్టత అంటే నియంత్రణ అని. డబ్బు ఎక్కడికి వెళ్తుందో తెలియకపోతే దాన్ని నియంత్రించడం అసాధ్యం కదా?
అవును.
ప్రతి నెలా మన డబ్బు ఎక్కడ ఖర్చవుతుందో రాసుకుంటే అనవసరమైన ఖర్చులు ఎక్కడున్నాయో స్పష్టంగా కనిపిస్తాయి. అప్పుడు మన డబ్బుపై మనకు పూర్తి పట్టు వస్తుంది.
ఇక మూడవది, నైపుణ్యాలపై పెట్టుబడి పెట్టడం. ఇది నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది. విద్యను ఖర్చుగా కాకుండా ఆదాయాన్ని సృష్టించే సాధనంగా చూడాలన్నారు.
ఖచ్చితంగా. ఈ మూడు అలవాట్లు ఒక బలమైన ఆర్థిక కోటను నిర్మించడానికి అవసరమైన మూడు స్తంభాల లాంటివి. పొదుపు పునాది వేస్తుంది, ట్రాకింగ్ గోడలను పర్యవేక్షిస్తుంది.
మరియు నైపుణ్యాలపై పెట్టుబడి పెట్టడం ఆ కోట నుండి దాడి చేయడానికి ఆయుధాలనిస్తుంది.
భలే చెప్పారు. అదే కొత్త నైపుణ్యం నేర్చుకోవడమంటే మన సంపాదించే సామర్థ్యాన్ని పెంచుకోవడమే. అదే అసలైన పెట్టుబడి.
అద్భుతం. సమయం, డబ్బు, అలవాట్ల గురించి తెలుసుకున్నాం. కానీ వీటన్నిటినీ సరైన దిశలో నడిపించాలంటే ఒక లక్ష్యం ఉండాలి కదా. లక్ష్యాల గురించి ఈ సమాచారం ఏం చెబుతోంది?
ఇది చాలా సాధారణ సమస్య. చాలామంది లక్ష్యాలను కేవలం కోరికలుగా చూస్తారు. కాని brian tracy ప్రకారం స్పష్టమైన, వ్రాతపూర్వక లక్ష్యాలు ఉన్నవాళ్లు లేనివాళ్లకన్నా 10 రెట్లు ఎక్కువ సాధిస్తారట.
10 రెట్లా? కేవలం రాయడం వల్ల?
అవును, ఎందుకంటే రాయడమనేది ఒక మానసిక ప్రక్రియ. కేవలం మనసులో అనుకోవడం, గాలిలో మేడ కట్టడం లాంటిది. కాని ఒక లక్ష్యాన్ని కాగితంపై పెట్టినప్పుడు దానికి ఒక భౌతిక రూపాన్నిచ్చినట్లవుతుంది.
అంటే దానికొక గడువు నిర్దేశించి దాన్ని సాధించడానికి ఒక యాక్షన్ ప్లాన్ రాసుకుని
దాన్ని ప్రతిరోజూ చూస్తుంటే అది మనసులో లోతుగా నాటుకుపోతుంది.
సో నేను ధనవంతుడిని అవ్వాలి అని అనుకోవడం లక్ష్యం కాదు.
నేను డిసెంబర్ 31, 2025 నాటికి ఫలానా వ్యాపారం ద్వారా 10 లక్షల రూపాయలు సంపాదిస్తాను అని స్పష్టంగా రాసుకోవాలి.
ఖచ్చితంగా. ఆ స్పష్టతే మన మెదడుకు ఒక GPS లాగా పనిచేస్తుంది. అందుకే అన్నారు, లక్ష్యం లేకపోతే ప్రయత్నం వృధా అవుతుంది, లక్ష్యముంటే ప్రయత్నం బంగారమవుతుంది.
బాగుంది. ఈ అలవాట్లన్నీ ఆచరించాలంటే సరైన మైండ్ సెట్ ముఖ్యం. మిలియన్ డాలర్ల జీవితానికి ముందు మిలియన్ డాలర్ల ఆలోచనా విధానం రావాలంటారు. ఆ ఆలోచన అలవాట్లు ఎలా ఉంటాయి?
ఈ సోర్సెస్ ప్రకారం మూడు ముఖ్యమైన మానసిక అలవాట్లున్నాయి. మొదటిది సానుకూల దృక్పథం. అంటే తనకు మంచి జరగబోతోందనే బలమైన నమ్మకం.
ఒక నిమిషం. కొంతమందికి ఈ సానుకూల దృక్పథమనే ఆలోచన అంటే కేవలం పాజిటివ్గా ఆలోచిస్తే అన్నీ జరిగిపోతాయా?
మంచి ప్రశ్న. ఇది గుడ్డి నమ్మకం కాదు. ఇది అవకాశాలను చూడగల సామర్థ్యం. ఒకే పరిస్థితిలో ఒక వ్యక్తి సమస్యను చూస్తే, సానుకూల దృక్పథమున్న వ్యక్తి అవకాశాన్ని చూస్తాడు.
ఉదాహరణకి ఉద్యోగం పోతే
ఒకరు అయ్యో నా జీవితం నాశనమైపోయింది అనుకుంటారు. కాని సానుకూల దృక్పథమున్న వ్యక్తి సరే, ఇప్పుడు నాకు నచ్చిన పనిని ప్రారంభించటానికి ఒక అవకాశం దొరికింది అనుకుంటాడు. ఈ దృక్పథం మనల్ని చర్య తీసుకునేలా ప్రోత్సహిస్తుంది. అంతే.
ఓకే, అర్థమైంది. ఇది రెండవ అలవాటుకు దారితీస్తుందంటున్నారు. అదేమిటి?
బాధ్యతాయుతమైన అలవాటు. అంటే సాకులు చెప్పకుండా ప్రతిదానికి పూర్తి బాధ్యత వహించడం. మన జీవితంలో జరిగే మంచికి చెడుకి మనమే బాధ్యులమని 100% అంగీకరించాలి.
ఇతరులను, పరిస్థితులను నిందించడం మానేయడం.
అవును, అది మానేసినప్పుడే మన శక్తి మన చేతుల్లోకి వస్తుంది. ఎందుకంటే సమస్యకు కారణం బయట ఉందని నమ్మితే పరిష్కారం కూడా బయటే వెతుకుతాం. కాని బాధ్యత తీసుకుంటే
పరిష్కారం కూడా మనలోనే వెతుకుతాం. ఇది మూడవ అలవాటుకు ఎలా దారితీస్తుంది? అదే పరిష్కార ఆలోచన కదా?
అవును, ఈ మూడు ఒకదానికొకటి గొలుసుకట్టులాంటివి. బాధ్యతను స్వీకరించినప్పుడే పరిష్కారాలపై దృష్టి పెట్టగలం. మనలో చాలామంది సమస్య రాగానే అయ్యో ఎందుకిలా జరిగింది అని ఆలోచించడంలోనే సమయం గడిపేస్తాం.
నిజమే.
కానీ లక్షాధికారులు మొదటి నిమిషంలోనే సరే, దీన్ని ఎలా పరిష్కరించాలి అనే ప్రశ్న వేసుకుంటారు. వారి శక్తి అంతా సమస్యపై కాకుండా పరిష్కారంపై ఉంటుంది.
అద్భుతం. సమయం, డబ్బు, లక్ష్యాలు, ఆలోచనా విధానం వీటన్నింటి గురించి చాలా లోతుగా చర్చించుకున్నాం. కానీ చాలామంది ఇక్కడే ఆగిపోతారు. ఆలోచనను ఆచరణలో పెట్టలేకపోతారు. దీన్ని అధిగమించడానికి చివరి అత్యంత ముఖ్యమైన అలవాటేమిటి?
మీరు చెప్పింది అక్షరాల నిజం.
అన్నింటికంటే కీలకమైన అలవాటు అదే, చర్య యొక్క అలవాటు. ఆలోచనలు ఎన్ని ఉన్నా వాటిని ఆచరణలో పెట్టకపోతే అన్నీ వేస్ట్.
అవును.
లక్షాధికారులకున్న అతిపెద్ద అలవాటు ఇదేనట. వెంటనే ప్రారంభించండి, వేగంగా కదలండి. పరిపూర్ణమైన సమయం కోసం, పర్ఫెక్ట్ ప్లాన్ కోసం ఎదుర్చూస్తూ ఉంటే ఆ సమయం ఎప్పటికీ రాదు.
భయం, గందరగోళం ఉన్నా సరే మొదటి అడుగు వేయడమే ముఖ్యం.
ఖచ్చితంగా. ఎందుకంటే చర్య తీసుకోవడం మొదలుపెట్టాకే మనకు ఫీడ్బ్యాక్ వస్తుంది. తప్పులు తెలుస్తాయి, వాటిని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళగలం. Brian Tracy చెప్పినట్లు విజయం ఒక పరుగు పందెం, దాని ప్రారంభ స్థానం ఇప్పుడే.
చర్య తీసుకోవడమే ఆలోచనకు ఫలితానికి మధ్య ఉన్న అంతరాన్ని తొలగించే వంతెన.
అవును. ఆ మొదటి అడుగు వెయ్యడమే అతిపెద్ద విజయం.
ముగింపుగా ఈ మొత్తం చర్చ నుండి నేను గ్రహించిన ముఖ్య విషయం ఒక్కటే. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. కాని ఆ తాళం చెవి మన రోజువారీ అలవాట్లల్లోనే దాగి ఉంది.
అవును. ఒకరి జీవితంలో విజయాన్ని నిర్దేశించేది ఒక పెద్ద అదృష్ట సంఘటన కాదు, రోజూ చేసే చిన్న, కనిపించని ఎంపికలే. అయితే ఈ చర్చ విన్న తర్వాత ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన ఒక ప్రశ్న ఉంది.
ఏంటది?
ఈ రోజు మొదలుపెట్టే ఏ ఒక్క చిన్న అలవాటు 10 ఏళ్ల తర్వాత వారి జీవితంలో ఊహించలేనంత పెద్ద మార్పుకు కారణం కావచ్చు. అది ఉదయాన్నే ఒక గంట ముందు లేవడమా, రోజూ 10 పేజీలు చదవడమా, లేక ఆదాయంలో 10% పొదుపు చేయడమా?
ఆ ఒక్క అలవాటేదో గుర్తించి దాన్ని ఈరోజే మొదలుపెట్టాలి.